ఏపీలో ప్రతి పేద కుటుంబానికి నెలకు 5000 పంపిణీ. అవును, ఇందిరమ్మ పథకం, అభయ పథకం ప్రకటించిన మల్లికార్జున ఖర్గే. ఎన్నికల శంఖారావం పూరించిన కాంగ్రెస్ పార్టీ. చెల్లి అని కూడా చూడకుండా దాడి చేస్తున్నారని షర్మిల. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్లో ప్రతి పేద కుటుంబానికి నెలకు 5000 చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని కాంగ్రెస్ అధ్యక్షులు అయితే తెలియజేశారు. వచ్చే ఎన్నికల్లో పార్లమెంటుతో పాటు అసెంబ్లీలో కాంగ్రెస్ను గెలిపించుకోవాలని కోరారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గతంలో కాంగ్రెస్ సంబంధించి అందించిన సంక్షేమ పథకాలను అయితే ఒకసారి గుర్తు చేశారు. ప్రతి పేద కుటుంబానికి ప్రతి నెలకి 5000, అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి నెలకు 5000 చొప్పున ఇస్తామని చెప్పేసి వీరు హామీలు ప్రకటించారు. ఎందుకంటే తెలంగాణలో అదేవిధంగా ప్రకటించారు, హామీలు నెరవేరుస్తున్నారు. కర్ణాటకలో అదేవిధంగా ప్రకటించారు, హామీలు నెరవేరుస్తున్నారు. ఏపీలో కూడా అలాగే మరిన్ని సంక్షేమ పథకాలు నెరవేరుస్తామని చెప్పేసి సో ప్రతి ఒక్కరు అయితే ఉపయోగించుకోండి అని చెప్పి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.